అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి వెంకన్న ఆలయ ప్రతిష్ట దెబ్బతీసేలాగా లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి అంటూ ప్రతిపక్షాల మీద రాజకీయ విమర్శలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు తన స్వార్థ రాజకీయాల కోసం వెంకన్న స్వామిని వాడుకోబట్టే వెంకన్న స్వామికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. అందుకనే ఈరోజు రాష్ట్రంలో వెంకన్న స్వామి ఆలయాల్లోనే పెద్ద ఎత్తున ఇటువంటి దుర్ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా తిరుమల వెళ్ళినటువంటి భక్తులు రద్దీలో ఆరుగురు మరణించారు. అదేవిధంగా విష్ణుమూర్తి అవతారంలో ఉండేటువంటి అప్పన స్వామి సింహాచలం ఆలయంలో గోడ కూలి ఏడుగురు మరణించారు. ఈ రోజున శ్రీకాకుళం కాశీబొగ్గాలో చిన్న తిరుపతిగా పేరుండేటువంటి ఈ వెంకన్న స్వామి ఆలయంలో తొమ్మిది మంది మరణించారు. మరికొంతమంది ప్రాణాల కోసం పోరాటం చేస్తా ఉన్నారు. మరి లక్షలాది మంది భక్తులు అమ్మవారి ఆలయానికి దసరా సందర్భంగా వచ్చారు కదా, మరి ఎందుకు ఇటువంటి దుర్ఘటనలు జరగల? నెల్లూరులో రొట్టెల పండుగ జరిగింది కదా, మరి అక్కడ ఎందుకు ఇటువంటి దుర్ఘటన జరగల? వెంకన్న స్వామిని రాజకీయ ప్రయోజనాల కోసం, డైవర్షన్ పాలిటిక్స్ కోసం చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించుకోబట్టే ఈ రోజున వరుసగా వెంకన్న స్వామి ఆలయాల్లోనే ఇటువంటి దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు, చంద్రబాబు నాయుడు గారు దైవ హెచ్చరిక అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు మీరు కల్తీ లడ్డు మీద కామెంట్స్ చేసిన తరువాతనే తిరుమలలో తొక్కిసలాట జరిగింది. సిట్ వేసిన తరువాతనే సింహాచలంలో దుర్ఘటన జరిగింది. ఈరోజు అన్యాయంగా ఈ రోజున అన్యాయంగా వైవి సుబ్బారెడ్డి గారిని ఇరికించాలని చూడబట్టే కాశీ బుగ్గాలో కూడా ఈ ఘటన జరిగింది. మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇది ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, దైవ హెచ్చరికను కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.